రాష్ట్రంలో గంజాయి నిర్మూలనే తమ లక్ష్యమని ఈగల్ టీం ఐజీ రవికృష్ణ అన్నారు. ఇటీవలి కాలంలో రైళ్లలో గంజాయి తరలించడాన్ని గుర్తించిన నేపథ్యంలో ఏలూరు రైల్వే స్టేషన్లో ఈగల్ టీం, జిల్లా పోలీసులు, రైల్వే పోలీసులు ప్రత్యేక తనిఖీలు చేపట్టారు. ఒడిశా నుంచి వచ్చిన కోరమాండల ఎక్స్ప్రెస్లో తనిఖీలు చేస్తూ విజయవాడ వరకు వెళ్లారు.
ప్రత్యేకంగా ఒరిస్సా నుంచి వస్తున్న ట్రైన్స్లోని విస్తృతమైన తనిఖీలు చేస్తున్నాము. ప్రతి వారం కూడా 3 రోజులు ఈ ట్రైన్స్ని మేము చెక్ చేయడం జరుగుతుంది. కేవలం గంజాయి ఒకటే కాకుండా గంజాయి కానీ ఇతరత్ర డ్రగ్స్ కానీ వాటి మీద కూడా నిఘా పెట్టడం జరిగింది. ప్రభుత్వ సహకారంతో డ్రోన్ సర్వేలెన్సు, శాటిలైట్ ఇమేజరీసు, అదేవిధంగా కార్డినెన్స్ సెర్చ్ ఆపరేషన్స్, ప్రత్యామ్నాయ పంటలు, వీటి ద్వారా ప్రజల్లో మౌలికమైన మార్పు తీసుకురావడం. ప్రస్తుతం గత 6 నెలలుగా మేము సుమారుగా 21,736 కేజీల గంజాని వివిధ మార్గాల్లో పట్టుకోవడం జరిగింది. 90% ఈ గంజా ఒరిస్సా నుంచే రావడం జరుగుతుంది. దానివల్ల మేము ట్రైన్స్ మీద కూడా ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాం. ట్రైన్స్లో కూడా గతంలోని చాలా కేసులు నమోదు చేసి ఈ 6 నెలల్లో కూడా భవిష్యత్తులోని ఈ ఒరిస్సా బేస్డ్ ట్రైన్స్లో ఎక్కడా కూడా గంజా సరఫరా కాకూడదని ప్రత్యేకంగా అక్కడున్న స్మగ్లర్స్ మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టాం.
రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ట్రైన్స్లో సపరేట్ టీమ్స్, ఈగల్ టీమ్స్ కావచ్చు, డిస్ట్రిక్ట్ టీమ్స్ కావచ్చు, railway teams, railway police teams అందరూ కలిసి జాయింట్గా ఈ సెలెక్టెడ్ ట్రైన్స్, ఒడిశా నుంచి వస్తున్న ట్రైన్స్ని తనిఖీ చేయడానికి జరుగుతుంది. ఈ ఆపరేషన్ కూడా కంటిన్యూస్గా నెక్స్ట్ మున్ముందు కూడా కొనసాగించడం జరుగుతుంది. ట్రైన్ ఒక మేజర్ రూట్ కింద ఈ గంజాయి రవాణా జరుగుతుంది అన్న ఒక దాన్ని చెక్ చేయడం కోసం, దాని మీద డిటరెన్స్ క్రియేట్ చేయడం కోసం ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. ప్రజల్లోకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ప్లాన్ చేస్తున్నాము. ఈ పాఠశాల పరిధుల్లో ఈ సిగరెట్ల అమ్మకాలు వీటన్నిటి మీద కఠిన చర్యలు తీసుకుంటాము. దాని మీద కూడా ఒక ప్లాన్ వర్కౌట్ చేస్తున్నాము.